రాజధానిగా కొనసాగించాలని కోరుతూ గుంటూరులో అమరావతి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆదివారం నగరంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక బృందావన్ గార్డెన్స్ నుంచి శంకర్ విలాస్ సెంటర్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. మూడు రాజధానులు వద్దు, అమరావతి ముద్దు అంటూ దారి పొడవునా నినాదాలు చేశారు. నిరసన ర్యాలీలో తెలుగుదేశం నాయకులు జీవి ఆంజనేయులు, ఎమ్మెల్సీ రామకృష్ణ, అమరావతి పరిరక్షణ సమితి సభ్యులు, రైతులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన ముఖ్యమంత్రి నీరుగారుస్తున్నారని అన్నారు. తక్షణమే మూడు రాజధానుల నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
అందరి ఆమోదంతో ప్రారంభించుకున్నటువంటి రాజధానిని దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి రాజధానిని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా న్యాయమూర్తుల సమక్షంలో, పక్కనున్న తెలంగాణ ముఖ్యమంత్రి వీళ్ళందరి సమక్షంలో రాజధానిని శంకుస్థాపన చేసుకున్న తర్వాత ఈ రోజున కొత్తగా ఈ ఆలోచన చేశారు అంటే ఏ రకమైన దుర్మార్గపు ఆలోచన అనేది మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి, అంతేకాకుండా రెండు వందల తొంభై తొమ్మిది రోజుల నుంచి రాత్రి అనుకోకుండా, పగలనకుండా, వర్షం అనకుండా, ఎండ అనకుండా ఈనాడు ఎంతోమంది రైతుల ప్రాణాలు కోల్పోతున్నా, దళితులు ప్రాణాలు అర్పిస్తూ ఉన్నారు. ఈ రకమైన పరిస్థితుల్లో ఈనాటికి కూడా వాళ్ళ యొక్క నిరంకుశత్వమైన వైఖరిని మార్చుకోకుండా మేము పట్టిన కుందేళ్ళకి మూడే కాళ్ళు అని చెప్పే భావనని ఈ రోజున ఈ యొక్క ప్రభుత్వం వ్యవహరిస్తున్నారు అంటే, పైగా ఈనాడు ఎలాంటి దుర్మార్గానికి పాల్పడతా ఉన్నారు అంటే, ఇవాళ న్యాయస్థానాల మీద, న్యాయాధిపతుల మీద, న్యాయమూర్తుల మీద బురద చల్లే కార్యక్రమం నిన్నటి నుంచి మొదలైంది. అంటే నువ్వు రంగులేసినా మేము ఊరుకోవాలి, నువ్వు ఎన్ఆర్జీఎస్ నిధులు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టుల ద్వారా పనులు చేసి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచిన అంశాల్లో కూడా మేము ఊరుకోవాలి. అంతేకాకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా భూములు కుంభకోణం చేసినా కూడా, భూముల్ని ఆక్రమించుకున్నా కూడా, భూ కబ్జాలు చేసినా కూడా ఎవరూ కూడా కోర్టుల్లో ప్రశ్నించకూడదు. మా యొక్క నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టి దాదాపు డెబ్బై మూడు రోజులు జైల్లో ఉన్న వాళ్ళకి బెయిల్ వచ్చినా కూడా, అంటే నీకులాగా వేల కోట్లు లక్షల కోట్లు దోచుకొని పదహారు నెలలు జైల్లో ఉండలేదు కాబట్టి ఇది కోర్టులు వేరే రకంగా ఆలోచిస్తున్నాయి, న్యాయమూర్తులు వేరే రకంగా ఆలోచిస్తున్నాయని చెప్పి దుర్మార్గమైనటువంటి ఆలోచనలోకి నువ్వు ఉన్నావంటే ఇవాళ ఎవరిని బ్లాక్మెయిల్ తెలుసుకున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇవాళ ముఖ్యంగా ఈ అమరావతిని విచ్ఛిన్నం చేయటానికి కుట్రపూరితంగా ఆ రోజు అనుకూలంగా స్వాగతం పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అమరావతిని వ్యతిరేకిస్తూ ప్రాంతీయ అసమానతలు రెచ్చగొట్టి, కులాలు వర్గాలను రెచ్చగొట్టి ఈ రాష్ట్రాన్ని పబ్బం గడుపుకోవడానికి తన స్వార్థం ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం అమరావతిని విచ్ఛిన్నం చేస్తున్నాడు అనేది ఇవాళ యథార్థం. ఇవాళ అందరూ కూడా మరి మొత్తం కూడా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు డెబ్బై శాతం పైన కలిగినటువంటి ప్రాంతం అమరావతి. కులముద్ర వేసి కూనీ చేయాలి, విచ్ఛిన్నం చేయాలని చెప్పి కుట్ర పన్నారు. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం, ముఖ్యంగా దళితులు నందిగామ కానీ, తాడికొండ కానీ, పత్తిపాడు కానీ, వేమూరు కానీ, బాపట్ల పార్లమెంటు కానీ మొత్తం కూడా దళిత వర్గాల ప్రజలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ ఈ అమరావతి డెవలప్ అయ్యి ప్రజలు, దళితులందరూ కూడా మరి అభివృద్ధి చెందితే చూడలేని పరిస్థితుల్లో ఇలా దళితుల ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతిని నిట్ట నిలువునా కూనీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా, హింసించినా ఈ ఉద్యమం ఆగదు అనేది ఎలా అర్థమవుతా ఉంది. మూడు వందల రోజులు చేరుకున్న సందర్భంగా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా మద్దతు తెలియజేస్తా ఉన్నారు, సంఘీభావం తెలియజేస్తా ఉన్నారు. అమరావతి విచ్ఛిన్నాన్ని అడ్డుకునేంత వరకు జరిగే పోరాటాల్లో అందరూ కూడా కలిసి రావాలి. యావత్ రాష్ట్రం అమరావతిని ఇక్కడే రాజధానిగా ఉంచుకోవడం కోసం అందరూ కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రాన్ని భక్షిస్తూ ఉన్నాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసిన ఈ ముఖ్యమంత్రి కనీసం ఒక వెయ్యి కోట్ల ఈ రాజధాని ఖర్చు పెట్టారా? ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పదివేల కోట్లు ఖర్చు పెట్టి రాజధాని అభివృద్ధి చేస్తే ఈ ముఖ్యమంత్రికి సిగ్గుందా? కనీసం ఒక లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఒక్క వెయ్యి వెయ్యి కోట్లు కూడా ఎందుకు ఖర్చు పెట్టలేకపోయాడు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రజలకు సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో అమరావతి రాజధాని కొనసాగిస్తామని చెప్పి మా మాట్లాడిన మీరు ఈరోజు మాట ఎందుకు తప్పారు? జగన్ రెడ్డి గారు ఈ ముఖ్యమంత్రి రాష్ట్రానికి సమాధానం చెప్పాలి. ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, రాజధానిని అభివృద్ధి చేస్తానని ఎన్నికల ముందు చెప్పి ఈరోజు ఎందుకు అభివృద్ధి చేయట్లేదు అమరావతిని? మూడు రాజధానులు కావాలని చెప్పేసి ఎవరు అడిగారు? మూడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించాలి. ఈరోజు ఈ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. రాజధానిని అభివృద్ధి చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి అమరావతి రాజధానికి గోరీ కట్టాలనుకుంటున్న ఈ జగన్ రెడ్డికి ప్రజలు గుణపాఠం చెప్తారు. అమరావతి రాజధాని రైతుల మీద పెట్టినటువంటి తప్పుడు కేసులన్నీ ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తప్పు సరిదిద్దుకోవాలి.
రైతులు, మహిళలు, యువకులు, పిల్లలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున మరి పట్టుదలతోటి ఉద్యమం చేయటం అనేటటువంటిది బహుశా ప్రపంచంలో ఒక చరిత్ర అని నేను అనుకుంటున్నా. ఒకవైపున ఈ విధంగా ఉద్యమం కొనసాగుతూ ఉంటే ఒక్క మంత్రి కూడా ఒక్క శిబిరానికి కూడా పోయినటువంటి పాపాన లేకపోగా అనేక సార్లు ఉద్యమాలు చేస్తున్నటువంటి మహిళల మీద సైతం దౌర్జన్యాలు, కేసులు పెట్టినటువంటి ముఖ్యమంత్రి, ఇంకొక వైపున మంత్రివర్గంలో ఉన్నటువంటి కొంతమంది బూతులు బూతులు మాట్లాడుతున్నారు. ఈ మధ్య విజయనగరంలో చూసే ఒక మంత్రి పెయిడ్ ఆర్టిస్టులు అంటాడు, అంతేకాకుండా టీవీ షర్టులు వేసుకున్నారని చెప్పని అంటాడు. ఈయన మాత్రం ప్రయాణాలు మాత్రం విమానాల్లో చేస్తారు. వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి చందాలతోటి ఢిల్లీకి విమానాల్లో పోతే తప్ప అది. రైతులు టీ షర్ట్లు వేసుకోకూడదా? గాడిదల మీద రైతులు ఢిల్లీకి వెళ్ళాలా? పైపెచ్చు తిడతాడా మంత్రి? ఒక్కసారన్నా ఒక్క మంత్రి అన్నా ఈ విధంగా మాట్లాడేటటువంటి వాళ్ళని పిలిచి ఈ విధంగా మాట్లాడటం మంచిది కాదు, మర్యాద కాదని చెప్పని ఈ ముఖ్యమంత్రి ఎందుకని దండించలేదు మంత్రివర్గాన్ని? అంటే మంత్రివర్గం మీద నీకు కంట్రోల్ లేదా, లేకపోతే నువ్వే ప్రోత్సహిస్తున్నావా తిట్టమని చెప్పని రైతుల్ని? కాబట్టి ఇవాళ ఈ మంత్రి, ఈ ముఖ్యమంత్రి ఇవాళ మూడు రాజధానుల ప్రతిపాదన చేసి అమరావతి రాజధాని చంప చంపడానికి ప్రయత్నించి తన గొయ్యి తానే తవ్వుకున్నాడని చెప్పని నేను అనుకుంటున్నా.